ఒకటేనా?
శంకరన్న.
రమేష్ ఉంటే
నాకు కొంచెం దూరం అండి, కొంచెం ఉండండి.
ఏం దూరంగా ఉండారా అట్లా?
లో జరుగుతున్నటువంటి, వరుసగా జరుగుతున్నటువంటి ఈ షట్టర్ లిఫ్టింగ్, తర్వాత షాపుల్లో పైనుంచి దిగి దొంగతనాలు చేసిండే కేసుల్లో చాలా తీవ్రంగా దాదాపు 16 వరకు జరిగినాయి. ముఖ్యంగా మదనపల్లి, గుర్రంకొండ, తర్వాత ఈ చిన్న మన సిటిఎం ఈ గ్రామాల్లో ఎక్కువగా జరిగినాయి. దీన్ని అత్యంత తీవ్రంగా పరిగణించి మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు సార్ ఆదేశాల మేరకు మన క్రైమ్ పార్టీ సిఐ గారు, క్రైమ్ సిఐ గారు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీం దీనిపైన విశేషంగా కృషి చేసి అనేక చోట్ల సీసీటీవీ కెమెరాలు అన్నీ పరిశీలించిన మీదట ఇద్దరు ముద్దాయిలు, అందులో ఒకరు జార్జ్, వయసు 26 సంవత్సరాలు, చెనగుండ్ల గ్రామము, కర్నూలు జిల్లా, మరియు బండపల్లి శేఖర్, రెడ్డి శేఖర్, ఇతను భైరవగుట్ట, సుండుపల్లి. వీళ్ళిద్దరూ కలిసి మూటాగా జతగా ఏర్పడి ఈ యొక్క దొంగతనాలకు పాల్పడుతూ ఆ యొక్క షాపుల్లో ఉన్నటువంటి ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్, తర్వాత ఏంటి చిక్కితే అటు ట్యాబు, తర్వాత ఈ రాగి వైరు, ఫ్యాన్లు ఇట్లాంటివి ఏవి చిక్కితే అవి తీసుకొని పోయి గుజ్జు షాపులకి అమ్మేదానికి అలవాటు పడినందువల్ల ఈ యొక్క కేసులను చంద్రశేఖర్ సిఐ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని తన సిబ్బందితో ఈ దినం అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు 4 లక్షల రూపాయల విలువైనటువంటి దొంగిలించబడిన వస్తువులను స్వాధీనం చేసుకున్నాడు. ఇవి ముఖ్యంగా ముదివేడు స్టేషన్కి సంబంధించి, తర్వాత గుర్రం.